ఇసుక అక్రమాలపై బూర్జా మండలం గుత్తవిల్లి గ్రామ నివాసి సనపల సురేష్ గ్రామస్తులతో కలిసి వెళ్లి ఈ దినం గ్రివెన్స్ లో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఫిర్యాదు చేశారు. బూర్జా మండలం కఖాండ్యం ఇసుక డిస్టిలేషన్ పాయింట్లో జరుగుతున్న అక్రమాలపై, అక్రమ రవాణాపై చలానా కట్టే వసూలు చేస్తున్న అధిక రుసులపై, నదీ గర్భంలో లోడింగ్పై రాత్రిపూట యథేచ్ఛగా లారీలతో ఇసుకను సేకరించి స్టాక్ పాయింట్కు తరలించడంపై ఫిర్యాదు చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైంది. అలాగే అనుమతులు మించి లారీలకు లోడింగ్ చేయడం వల్ల ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ ఇసుక నది నుంచి తీస్తే నదీ పరివాహక ప్రాంతాలు ముప్పుకు గురయ్యే పరిస్థితి ఉంది. కనుక అనుమతులకు విరుద్ధంగా జరుగుతున్న అక్రమ ఇసుక తరలింపును దర్యాప్తు చేయాల్సిందిగా కోరడం జరిగింది. అలాగే ఆముదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్న నాగావళి నదీ పరివాహక ప్రాంత గ్రామాల్లో జరుగుతున్న రాత్రిపూట అక్రమ ఇసుక రవాణా అరికట్టాల్సిందిగా కోరడం జరిగిందని మీడియాకు తెలియజేశారు.
ఈవేళ రేపు తగ్గాలి కదా, మరి చెప్తే కదా రేపు తగ్గుతుంది. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇస్తాను కదా లోపల డబ్బులు. ఎంత ఇచ్చినారు?
మరి వాళ్ళు కొనుక్కోరు సార్. అది
ఎంతో కొంత చెప్పు పని. ఎంత ఇచ్చినారు?
పదివేలు ఎంత ఇస్తారు?
ఆ పదివేలు ఒక లారీ లోడ్కి ఇస్తాను అంతే కదా. ఒక లారీకి డీడీ వదిలేసి పదివేలు ఎక్స్ట్రా. ఓకే. ఇసుక పాయింట్లో, ఇసుక రీచ్లో పర్మిషన్ లేకపోయి ర్యాంప్ నడినప్పటికీ నారాయణపురం ఇసుక ర్యాంపులో గత మూడు రోజులుగా నడవనప్పటికీ ఇక్కడ ఉన్న లారీలు లోడ్లతో ఉన్నవి మూడు రోజుల నుంచి ఇదే ర్యాంపులో ఉన్నాయి. ఎన్ని రోజులు? మూడు రోజులు అయిపోయిందా మీరు ఇక్కడ ఉండి? ఐదు రోజులు అయిపోయిందా? ఐదు రోజుల క్రితం లోడింగ్ అయిపోయి అయిపోయి ఇక్కడ ఉండిపోయారు. ఓకే.
ఏటా
ఏం గోపి ఏట్లేదు, ఎప్పుడు లోడ్ అయిందని అడుగుతాను
ఏంటి తెలియదు నీకు ఎప్పుడు లోడ్ అయింది?
అడుగుతాను అందుకే. మరి మీరు ఎవరు మాట్లాడుతాను రేటు ఏట్లేదు, అది దాని కరెక్ట్ ఏటో తర్వాత రా మాట్లాడదు.
అది కరెక్ట్ కాదు సరే. తర్వాత మాట్లాడడం కాదు.
ఓకే గోపి, ఎన్ని రోజులు అయింది వచ్చి? నాలుగు రోజులు అయిపోయిందా? అలాగే రా గోపి. ఓకే, అలాగైతే వచ్చి.
అరే లోడింగ్ మషిన్తో చేయొచ్చు కదా, ప్రాబ్లం ఏంటి? ఆ? ఆ. అరే అలా కాదు, ఇది this is allowed right, problem ఏంటి? అదే ఇది స్టాక్ పాయింట్, అదే స్టాక్ యార్డ్ స్టాక్ యార్డ్ మీద మషిన్ పెట్టొచ్చు కదా. అరే స్టాక్ పాయింట్ అక్కడ కూడా ఉండొచ్చు. అది బీసీ బాబు, ఇది ఎంత ఎంత పైన నది వెళ్ళొచ్చా? అది ఏదో ఒకటి చెప్తున్నారు మీరు. ఏ? అప్పుడు అలా కాదమ్మా, ఇది this is allowed or not మీరు ముందుగా చెప్పండి, లేకపోతే నేను క్రిమినల్ కేసు పెడతాను. ఆ? నేను క్రిమినల్ కేసు ముందుగా పెడతాను. ఆ, ఇప్పుడు this is the stock point. Stock point దగ్గర మషిన్ పెట్టడానికి లేదా? స్టాక్ యార్డ్ కదా ఇది. అప్పుడు.
చేస్తే రాత్రి మటుకు బీడీలు వస్తుంది ఈ మిషనరీ
నీ నీ కంప్లైంట్ ఏంటి చెప్పమ్మా.
సార్, ఒక మిషనరీతో లోడ్ చేయాలి
ఒక్క మషిన్ వరకు లోడ్ చేయాలి.
సార్. ఒకటి రెండు అది
అదే ఎవరు చెప్పారు మీకు? ఒకటి రెండు మూడు పది అలా ఉందా?
సార్ మీరు మాకు
ఇది మన బాధ్యత కదా, స్టాక్ ఎంత ఉన్నాయి అదే ప్రకారం.
ఆ, అది కూడా చేస్తాం కదా. ఆ, ఆ, ఆ,
సార్ మాకు అక్కడ నది బోర్లు పొలాలు ఉన్నాయి సార్.
ఆ,
అక్కడ ముందు లోపల మనుషులతో పెట్టి మనుషులు ట్రాక్టర్తో డంపింగ్ చేయాలి.
ఆ,
అది నదీ గర్భంలో మిషన్ లారీతో రాత్రి డంపింగ్ చేస్తున్నారు. అయిన తర్వాత అది డంపింగ్ చేస్తున్నారు.
ఆ, ఆ.
ఇంకా మనీ డిమాండింగ్ ఒక లారీకి సిక్స్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ బీడీ కాకుండా చేసిన వీడియో రాత్రి పన్నెండు తర్వాత టోటల్ డంపింగ్ సార్.
అలా కాదమ్మా, మీరు నాకు వీడియో చూపించమ్మా. మీరు ఏ నాకు ఎలా తెలుసు ఇది?
నేను చూపిస్తున్నాను
ఈ వీడియో ఏంటి ఎలా తెలుసు ఇది?
లారీ వీడియో సార్, మేము ఏ వీడియో తీయలేదు
ఎలా వెళ్ళి మీరు లారీ అక్కడే ఉంది ఎలా తెలుసు?
సార్. మీకు లొకేషన్ కూడా ఇక్కడికి వచ్చింది, ఎక్కడ పలానా లొకేషన్ ఏ టైంలో తీసాము మొత్తం వీడియో ఫోటో వీడియో
లేదు దీనిలో రావట్లేదు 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 బాబు, క్లియర్గా చెప్పండి. ఏదో ఒకటి మీరు ఇక్కడ మీడియాలు తీసుకుని అలా చేయకూడదు కదా.
సార్ ఏదో ఒకటి నేను ఎందుకు రోడ్స్ కానీ టోటల్ వీడియో కెమెరా మీకు ఆ వీడియో చూపిస్తాను.
ఆ? ఆ. ఆ.
మీకు ప్రతిదీ ఆ రోజు వచ్చి వీళ్ళు రాసుకున్నారు సార్.